హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు వాగ్దానాలు మనం స్వీకరించుదాం రండి. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 24వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నాకు కనపడకుండా రహస్య స్థలములలో దాచగలవాడెవడైనా కలడా? Jeremiah 23:24. Who can hide in secret places so that I cannot see them? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎవరైనా నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాచగలవాడు ఎవడైనా కలడా అంటున్నాడు. లేడండి, ఎవరూ లేరు, ఎక్కడా లేరు. ఎందుకంటే మన ప్రభువు సర్వాంతర్యామి, సర్వవ్యాపి, సర్వసృష్టికర్త అయిన దేవుడు, మరి సర్వోన్నతుడు. ఇలా మనం ఆయన గురించి ఎన్నో మాటలు చెప్పవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకి మరుగైనదంటూ కూడా ఏదీ లేదు. దేవునికి మరి దాచి మనం చేయగలిగిన కార్యాలు ఏమీ లేవు అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. మనం రహస్యంగా ఆయన సన్నిధిలో ఉండి ఏమీ చేయలేమండి ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఒక డాక్టర్ దగ్గరికి వెళితే ఆయన నువ్వు హృదయంలో ఏమనుకుంటున్నావో ఆయనకు తెలియకపోవచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన చెక్ చేసి ఏదో రిపోర్ట్స్ వచ్చిన తర్వాత పలానాది ఉందని చెప్పగలడేమో. కానీ ప్రియులారా, మన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మన ప్రభు. అందుకే దావీదు భక్తుడేమన్నాడు తెలుసా? 139వ కీర్తనలో ప్రియులారా 7వ వచనం నుంచి 14 వచనాల్లో చక్కటి మాటలు అక్కడ మరి దావీదు భక్తుడు చెప్పడం మనం చూస్తూ ఉంటామండి. ఏమంటున్నాడు? నీ ఆత్మ యొద్ద నుంచి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధిలో నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశంలోకి ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. ఈ రీతిగా మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అవును, ఆయన మనల్ని పరిశీలించే దేవుడు, పరిశోధించే దేవుడు. ఆయనకి మరుగైందంటూ కూడా ఏదీ లేదు. కాబట్టి ప్రియులారా, రహస్యంగా ప్రభుకు తెలియకుండా ఏమీ చేయలేమన్న సత్యాన్ని మనం గ్రహించాలి. ఆయనకి మరుగై ఉంచి ఏది మనం దాచలేము అనే సంగతిని కూడా మనం గ్రహించి నీతి న్యాయ యథార్థతలతో ప్రభు సన్నిధిలో మనం జీవిస్తూ విశ్వాస సంబంధుల వలె మాత్రమే ఈ లోకంలో బ్రతకడానికి సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను ప్రియులారా. ఆయన రహస్యమందు చూచు దేవుడు అన్నమాట కూడా పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తున్నాం. ఆయన కన్నులకు మరుగైందంటూ కూడా ఏదీ లేదు. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవచ్చండి. సీసీ కెమెరాలైనా మటుమాయం చేయొచ్చేమో కానీ దేవునికి మాటు పెట్టి ఏది కూడా చేయలేమన్న సంగతిని గ్రహించి ప్రభు కొరకు ప్రభుల్లో ప్రభుతో జీవించి ఆశీర్వదించబడాలని, ఆయన రాజ్యంలో స్థిర నివాసం ఏర్పాటు చేయబడింది, దాన్ని పొందుకోవడానికి ఇక్కడే మనం సిద్ధపడాలని చెప్పి తెలియజేస్తున్నాను. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి మేలులతో నింపి సమృద్ధి అయిన ఆశీర్వాదాలతో మనలను నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం గ్రంథంలో 17వ అధ్యాయం 2వ వచనం కనుక చూస్తే, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నేను అత్యధికంగా అభివృద్ధి పొందించేదను. అద్భుతమైన వాగ్దానాన్ని నూతన వస్త్రంలో అడుగుపెట్టిన మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అవును ప్రభువా, మీరు వాగ్దానం చేశారు నాయన. నీకు మరుగైనదంటూ ఏది లేదు, నీకు దాచి మేము ఏది కూడా చేయలేము ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అవును, నువ్వు సర్వవ్యాపివి, సర్వాంతర్యామి ప్రభువా. మేము ఎక్కడున్నా నువ్వు చూడగలిగింది. ఆకాశంలోకి ఎక్కిపోయిన భూదిగంతములో ఉన్న సముద్రపు దిగంతములో ఉన్న ప్రభువా, నువ్వు చూస్తున్న దేవుడో ప్రభా, చూస్తున్న దేవుడో తండ్రి. కన్నులు నిర్మించిన వాడు కానకుండా ఉంటాడు అని చెప్పి నీ మాటలు సెలవిస్తూ ఉన్నాయి. అవును ప్రభా, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు, నడిపించే దేవుడో తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, మా హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు నీవు తండ్రి నాయన. నీకు మరుగుగా మేమేమీ చేయలేమన్న సంగతిని గ్రహించి ప్రభా, నీతి న్యాయదార్థతలు కలిగి నీ వంటి మనసు కలిగి లోకంలో జీవిస్తూ ప్రభా నిందారహితంగా బ్రతకడానికి తండ్రి నాయన, ఎవరు మమ్మల్ని వేలెత్తి చూపించే విధంగా కాకుండా ప్రభా నాయన, నాయన తండ్రి, ఓ నీ సన్నిధిలో ప్రభా పరిశుద్ధంగా బ్రతకడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి ప్రభా నాయన, ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి. మంచి ఆరోగ్యాలు దయచేసి మహిమ పొందుకోమని ప్రభా నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా నాయనానికి వందనాలు. మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.